పోయింది మొర్రో కాపాడండి అని ఎక్కడికో పోయి మొరబెట్టుకుంటే కూడా ఇవన్నీ పరిస్థితి. ఈరోజు కబ్జా అయిందని పేపర్లో వచ్చేది, లేదా ఎవరో వచ్చి బండలు పగలగొట్టారని చెప్తే సాక్షాత్తు ఎమ్మెల్యే ఆ స్థలానికి రావడం, ఇదే తేడా. అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా అదే. కూటమి ప్రభుత్వంలో నేను బాధపడింది ఎక్కడంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు పగలగొట్టారు అని అంటున్నారు.
వాళ్ళు
తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా అలా చెయ్యరు. ఆ పరిస్థితి కూడా లేదు ఇప్పుడు, అటువంటి ఆలోచనలు కూడా లేవు. అది పాతకాలంలో, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నవన్నీ కూడా ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. నిజంగానే అట్లా ఏదైనా ఉందా స్వామి అంటే, నేను ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళైతే నేను మాట్లాడగలుగుతాను, తెలుగుదేశం bjp వాళ్ళైతే నేను మాట్లాడగలుగుతాను. మీరు కంగారు, నమస్కారం స్వామి, ఎవరన్నా ఉంటే అట్లా ఉంటే నేను మాట్లాడతాను, వరి అవ్వద్దండి అని ధైర్యం చెప్పడానికి వచ్చాను నేను. మీకు వరి అవ్వాలి, నాకు రాత్రి కలిసే పేపర్లు కావాలా అని కలిశాడు పెద్ద ఆయన, పేపర్ తీసుకొని వచ్చాడు పెద్ద ఆయన. కాబట్టి ఆ పత్రికల్లో వార్తను చూసి వీళ్ళకు ధైర్యం చెప్పడానికి, ఏమీ కాదు కంగారు పడద్దండి అని చెప్పడానికి, రెండవది నిజంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలా అని వెరిఫై చేసుకోవడానికి నేను వచ్చినాను.
సార్.
అట్లా ఏదైనా అట్లా ఉండే అవకాశం లేదు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఈరోజు మాకు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాడు, మేము కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు. ఏదన్నా ఇష్యూస్ ఉంటే మాట్లాడుకోవాలి తప్ప ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడా కూడా దౌర్జన్యాలు కానీ గూండాగిరి కానీ ఎక్కడా ఉండకూడదు అని మేము బలంగా నమ్ముతున్నాం మా ప్రభుత్వంలో. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది న్యాయం ఉంటే అదే జరుగుతుంది, ఏదైతే ధర్మంగా ఉంటుందో దాని ప్రకారంగానే పోతుంది. ఏమండి అంతే సార్.
7వ తారీఖు వార్షికోత్సవం ఉంది సార్ ఇక్కడ.